పార్టీ మేము స్వాగతించినాము, మేము ఎక్కడ అభ్యంతరం చెప్పలేదు. రైతులకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతోనే తెలియదు. కానీ మరి వాళ్ళే నాటకాలు ఎవరితో కాంప్లీట్ చేయించి వాళ్ళకి వాళ్ళే మళ్ళీ ఆపుకుంటారని మేము భావిస్తాము. ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాం, వాళ్ళు వేస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదండి. అది కూడా రైతు బంద్ చేస్తుంది తప్పితే రైతు భరోసా కాదు. ఎందుకంటే రైతు బంధులో పదివేల రూపాయలు, రైతు భరోసాలో పదిహేను వేల రూపాయలు. అంటే ఆ హామీలు కూడా వాళ్ళు మరి మొదలే పెట్టలేదు. ఎందుకంటే కౌలు రైతులకు ఇస్తాన్నారు, పన్నెండు వేల రూపాయలు రైతు కూళ్ళకి ఇస్తాన్నారు, దాని గురించి ప్రస్తావన లేదు. ఐదు వందల రూపాయల బోనస్ మన వర్షాకాల పంటకి ఇస్తాము, మీరు ఇప్పుడే అమ్ముకోకండి, డిసెంబర్ నైన్త్ తర్వాత మేము ఇస్తామని చెప్పారు. ఇలా యాసంగి పంట కూడా మేము ఇయ్యలేమని చెప్తున్నాం, మళ్ళీ వచ్చే మరి వర్షాకాలం పంటకి ఇస్తామని చెప్పడము చాలా శోచనీయం వాస్తవం చెప్పాలంటే. అదే కాకుండా మరి చేయూత పాపము పెద్ద మనుషులు రెండు వేలు ఇస్తే నాలుగు వేలు ఇస్తా అని చెప్పి వాళ్ళని మరి నమ్మ నమ్మ పలికారు, వాళ్ళు ఆశపడ్డారు. ఇదైతే స్టేట్ అండ్ కంట్రీస్లో జరిగేది. ఈ జరిగే ప్రక్రియలో రెండు వేలే ఇస్తున్నారు, అది జనవరి మాసాన్ని ఒకటి ఎగ్గొట్టి మరి కంటిన్యూ చేస్తున్నారు. మరి నాలుగు వేలు మీ ఆరు గ్యారెంటీలో ఉన్నది ఎందుకు మీరు ఆచరణలో పెడతలేరు? దానికైతే ఏం కొత్త అప్లికేషన్ అవసరం లేదు, ఏ అవసరం లేదు. అందులో ఉన్న రెండోది రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉద్దర బేరం కాబట్టి పదివేల రూపాయలు పది లక్షల రూపాయలు అని చెప్పారు. సరే, అదే ఒక ఒక పార్టీ ఆచరణలో పెట్టారు. ఇందిరమ్మ ఇండ్లు ఒక పెద్ద ఎలక్షన్ స్టంట్. నాలుగున్నర లక్షలు ఇండ్లు మేము ఐదు లక్షల ఇండ్లు మేము నాలుగున్నర లక్షల ఇండ్లు మేము గ్రౌండ్ చేసినామన్నారు. కానీ మరి ఎక్కడ ఒక్క లబ్ధిదారు కూడా వీళ్ళకి అలాట్మెంట్ అయింది అనే అప్లికేషన్ కానీ మరి బెనిఫిషియర్ కానీ ఎక్కడ కూడా వాళ్ళు చేపట్టలేదు. అందులోనే ఇంకొకటి, మీకు ప్లాట్ లేకపోతే ప్లాట్ ఇస్తాము, ఐదు లక్షలు ఇస్తాము, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు ఇస్తాన్నారు. దాని గురించి అప్లికేషన్ కూడా ఇప్పటివరకు కాల్ఫై లేదు. నూట యాభై ఐదు నూట యాభై రోజులు అయిన తర్వాత కూడా. మహాలక్ష్మి మహాలక్ష్మిలో మూడు ఉన్నాయి. ఈ మూడింట్లో అది కూడా ఉద్దర బేరం అంటాం మేము. ఎందుకంటే ఆర్టీసీకి తక్షణంగా వీళ్ళు డబ్బులు ఇచ్చేయలేదు కాబట్టి బస్సులో మహిళలు ఉచిత మరి ప్రయాణం అని చెప్పారు, స్వాగతిస్తా ఉన్నాం. రెండోది మరి గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే అన్నారు, అది కూడా మళ్ళీ ఉద్దర బేరం. ఎందుకంటే అంటే వీళ్ళు ఐదు వందలు ఇచ్చి ముందుగానే వాళ్ళు గ్యారంటీ వాళ్ళు కడితే బాగుంటుండే, కానీ మీరు ఇవ్వండి మీ బ్యాంకులో ట్రాన్స్ఫర్ చేస్తామంటే దానికి ఏం భరోసా లేదు. ముఖ్యంగా మూడోది అందులో ఉన్నది, పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పడం జరిగింది. దానికి మరి విధి విధానాలు ఏది కూడా ఇప్పటివరకు ప్రకటించ ప్రకటించలేదు. తొంభై మూడున్నర లక్షల మంది మరి అప్లికేషన్స్ కాల్ఫర్ చేస్తే పెడితే ఇప్పటివరకు ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది చెప్పలేదు. అది మహిళా సోదరి వాళ్ళు కూడా అందరూ గమనిస్తూ ఉన్నారు. మరి అది కూడా ఒక పెద్ద మోసం అని మీ మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది పోతే యువ యువ కిషోరమా యువ వికాసం, యువ వికాసం. మరి యువ వికాసం గురించి ఎక్కడ ప్రస్తావన లేదు. ఒక్కొక్క విద్యార్థికి ఐదు లక్షల రూపాయల కార్డు ఇస్తా అన్నారు, డెబిట్ కార్డు లాగా. మరి ఎక్కడుంది అది? దాని గురించి ప్రస్తావన కూడా ప్రస్తావిస్తలేదు. అదే కాకుండా ఇంటర్నేషనల్ స్కూల్ కడతా అన్నారు. మరి ఇంటర్నేషనల్ స్కూల్ కట్టేదానికి సమయం పడుతుంది, దాని గురించి మేము ఆలో మనము అట్లీస్ట్ దాని గురించి పెద్ద చర్చ చేయకుండా మరి ఈ ఐదు లక్షల రూపాయల గురించి విధి విధానాలు కూడా ప్రకటించలేదు. మేము ప్రశ్నిస్తా ఉన్నాం, మీ ఆరు గ్యారంటీలలో ఏది నిజం కూడా అమలు చేసింది? ఇలా గ్రామాల్లోకి వెళ్తే మరి సోదరి మా మహిళా సోదరులు చాలా బాటంగా చెప్తా ఉన్నారు, మేము మోసపోయినాం కాంగ్రెస్ గవర్నమెంట్లో, మాకు బుద్ధి చెప్తాం తగ్గ బుద్ధి చెప్తా ఉన్నారు వాళ్ళు బాటంగా చెప్తా ఉన్నారు. ఇలా రైతు సోదరులు ముఖ్యంగా ఈ రైతుకు మరి పంట పండియాలంటే నీళ్లు కావాలి. మేడిగడ్డ బూచిగా చూపించి అసలు సాధ్యమయ్యేది ఏదో చిన్న కాపర్ డ్యామ్, ఇప్పుడు కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు కాపర్ డ్యామ్ వేయండి, మీరు డిలే చేయకండి అంటే ఎల్ఎన్టీ వాళ్ళు మొదలుపెట్టారు. మేము మూడు నెలలకెళ్ళి చెప్తా ఉన్నాం ఇది చేయండి అని చెప్తా ఉన్నాం. మీరు రిపేర్ చేయొచ్చు అంటే రిపేర్ చేయండి, దాని గురించి ఎంక్వైరీ చేయండి, దాని గురించి బాధ లేదు. ఎవరైతే తప్పు చేసినా వాళ్ళు శిక్షించండి, దాన్ని కూడా మేము స్వాగతించాం. కానీ మరి ఇలా మీ అనాలోచిత విధానాల వల్ల ఇలా మీరే చేస్తున్నారు మిడ్ మానేర్ కానీ లోవర్ మానేర్ డ్యామ్ కానీ మరి పాత గ్రామాలన్నీ తెలియ గత ఏడు సంవత్సరాల్లో ఈ వేసవికాలంలో మత్తడి దుక్కే పరిస్థితి నుండి ఇలా రైతులు రోహిణి కార్తీలో మరి నానబోసుకోవాలన్నా, వడ్లు నానబోసుకోవాలి, ఇత్తనాలు నానబోసుకోవాలన్నా నానబోసుకోవద్దా అనే పరిస్థితికి తెచ్చారంటే మీ వైఫల్యం అని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇక మా గౌరవ మంత్రి వాళ్ళు పొన్నం ప్రభాకర్ చెప్తా ఉంటారు, పదవ తరగతి పేపర్ వన్ అయింది, ఏది మా మన ఆశ్రీనివాస్ గెలిపించారు, పేపర్ టూ అనేది ఒకటి ఉన్నది, దానిలో మా రాజేంద్రరావును గెలిపించాలని చెప్తా ఉంటారు. పదో తరగతి పేపర్ వన్ టూ అనే రెండు లేవు, ఒకటే అయింది అనేది మరి వారికి మంత్రివర్యులు, వారి రాష్ట్ర రాష్ట్ర మంత్రివర్యులు ఇప్పుడు ఒకటే పేపర్ అనేది కూడా వాళ్ళకి తెలుస్తలేదు. ఇక రెండో పేపర్ అనేది మీకే తెలియదు. అంటే మీకు అభ్య అభ్యర్థిని ఏదో ఇదేదో రాత్రి దసరా గుర్రపిల్ల తీసుకొచ్చారు కోసి పంపిస్తారని మీకు చెప్తా ఉన్నాము. నేను స్థానికంగా గౌరవ శాసనసభ్యులకు ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీకు కాంగ్రెస్ పార్టీ పట్ల చిత్తశుద్ధి ఉంటే మీకు ఎట్లయితే ఓట్లు వచ్చినాయో డెబ్బై రెండు వేలు డెబ్బై రెండు వేల ఐదు ఓట్లు వచ్చినాయో ఇవాళ మీ అభ్యర్థిని తెచ్చి చూపియండి. లేకపోతే మీరు కూడా బీఆర్ బీజేపీతో కుమ్మక్క అయినరు, మీరు కూడా అందరూ కాంగ్రెస్ వాళ్ళు ఓడిపోతారని గ్రహించి, మీరు మూడో స్థానాన్ని గ్రహించి మీరు కూడా మరి కాంగ్రెస్ వాళ్ళు మన బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారని మేము భావిస్తాము. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ వేములవాడ నియోజకవర్గంలో ఆధిక్యంలో ఉంటుందని మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. గమనించాలి. అలా శాసనసభ్యులు మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను, మీరు బీజేపీతో కుమ్మక్కైందని మేము మేము ఆరోపణ కాదు, ఇది వాస్తవము. ఇది రిజల్ట్ వచ్చినాక మళ్ళీ ఒకసారి మేము మాట్లాడతాము పత్రికల ద్వారా.
మీరు కుమ్మక్కు కాకపోతే మీకు వచ్చిన ఏదైతే మెజారిటీ ఉందో ఇవాళ ఆ మెజారిటీ డెబ్బై రెండు వేల ఓట్లను మీ అభ్యర్థికి వేయించినట్లయితే మీరు వాస్తవంగా కాంగ్రెస్ పార్టీకి నిజమైన సైకునుగా సైనికునిగా ఒక చిత్తశుద్ధితో పనిచేసినని భావిస్తామని మీ మీ ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కేవలం తీసుకొచ్చిన పాపము ఏదో దింపుతా ఉన్నారు, ఆయనకి ప్రాంతం తెలుస్తలేదు, ఇది తెలుస్తలేదు, అది తెలుస్తలేదు. మేము వచ్చినప్పుడు మాకు చెప్పినారు అప్పుడే ఏం చెప్పినారు, వలస వచ్చిందని. మరి ఈయనడికి వచ్చి హైదరాబాద్కి వెళ్ళి దిగిండు, ఇప్పుడు మీకు వలస మరి మినిస్టర్ లాగా కనిపిస్తలేరా అని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకే లేదు ప్రవీణ్ రెడ్డి అర్హుడైనా ఆయన ఒక నియోజకవర్గానికి మాజీ ఎమ్మెల్యే అయినరు, ఇలా మంత్రికి పొన్నం ప్రభాకర్కు ఆయన త్యాగం చేసి ఆయనకు ప్రామిస్ చేసిండ్రు. మరి ప్రామిస్ చేసినా కూడా ఎందుకు ఇవ్వలేదు అని మిమ్మల్ని మీ ద్వారా మేము ప్రశ్నిస్తాం. తారీఖు నాడు సాయంత్రం ఐదు ఐదున్నర గంటలకు సిరిసిల్ల రావడం జరుగుతూ ఉంది. మరి పెద్ద ఎత్తున కరీంనగర్, సిరిసిల్ల రెండు జాగాలకెళ్ళి కూడా మరి ప్రజలు రావాలి, తరలి రావాలి, మీ సమస్యల పట్ల వారు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఒకటి నేను చెప్తున్నాను, ఇవాళ ముప్పై రెండు జిల్లాలు ఏదైతే చేశారో కేసీఆర్ గారు, ఇలా రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, నేను పార్లమెంట్ సెగ్మెంట్కి ఒకటే జిల్లా చేస్తా అని ఒక కమిటీ చేశానని మన తుమ్మల నాగేశ్వర కూడా చెప్తా ఉన్నారు. కష్టపడి కొట్లాడి తెలంగాణ సిరిసిల్ల ప్రాంతంలో ప్రజలందరూ ఉద్యమించిన తర్వాత ఇలా సిరిసిల్ల జిల్లాను మరి బీఆర్ఎస్ అప్పుడున్న ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారు ప్రకటించడం జరిగింది. ఈ సిరిసిల్ల జిల్లా పోయే ప్రమాదం ఉంది, ప్రజల అప్రమత్తంగా ఉండాలి, ఈ జిల్లా ఉండాలంటే తప్పకుండా బీఆర్ఎస్ కోటేసి గెలిపించాల్సిన ఆవశ్యకత ఉంది, అవసరం ఉంది అని మీ అందరూ కూడా మనవి చేస్తూ ఇలా గౌరవ శాసనసభ్యులు మరి వారి స్టాండ్ చెప్పాలి.
సార్ ప్రెస్ మీట్లో ఉన్నాడు. సార్ ప్రెస్ మీట్లో ఉన్నాడు C M
ఎవరు? ఆర్ శ్రీనివాస్ గారు, సిరిసిల్ల జిల్లాకు మీరు కట్టుబడి ఉన్నారా? ఉంటే మరి మీ ఎక్కడ కూడా మీ స్టేట్మెంట్ వస్తలేదు. మీరు లేదంటే పదిహేడు జిల్లాలంటే కరీంనగర్ పాత కరీంనగర్ జిల్లానే అవుతుంది, సిరిసిల్ల జిల్లా ఉండదు. దాని పట్ల మరి మీరు ఏం చెప్తారని కూడా మరి ప్రశ్నించదలుచుకున్నాను.